Welcome to the Cash Bread YouTube channel guys. ఈరోజు నేను సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటో కాదు, how to file I T R one. I T R one return ఎట్లా ఫైల్ చేయాలి, ఓకేనా? నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశాను. ప్రతి ఒక్కరు ఎయిదర్ చాలా లెంతీగా ల్యాగ్తో చెప్తున్నారు, థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అట్లా, లేదంటే చాలా క్రిస్ప్గా చెప్పేసి క్లోజ్ చేస్తున్నారు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా. బట్ నేను అట్లా కాకుండా రెండు మిక్స్ చేసి మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపు అది కూడా అన్ని ఇన్ఫర్మేషన్ కవర్ చేసేటట్టు ఒక వీడియో చేయబోతున్నాను. ఖచ్చితంగా చాలా యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ. కుదిరితే Subscribe చేసుకోండి ఛానల్ని. ఇప్పుడు మనం మెల్లగా వీడియోని స్టార్ట్ చేద్దామా? Okay, let start our video.
Okay, once మీరు సిస్టంలో లాగిన్ అయిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ సైట్లోకి అక్కడ ఈ ఫైలింగ్లోకి వెళ్ళి అట్లా మనం అసెస్మెంట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట ఆన్లైన్ పెట్టుకొని. నెక్స్ట్ ఓపెన్ అయిన తర్వాత రెజ్యూమ్ ఫైలింగ్ లేకపోతే కొత్త ఫైలింగ్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఐటీఆర్ వన్ ఫోర్ రెండే కనిపిస్తుంది. ప్రెసెంట్ టూ త్రీ ఓపెన్ అవ్వలేదన్నమాట. ఐటీఆర్ వన్ అంటే ఎవరికో తెలుసు కదా, శాలరీ ఇన్కమ్ ఉండాలి, plus other incomes like dividend or interest from bank etcetera ఇవి ఉంటే కనుక అది తీసుకోవచ్చు. అలాగే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కూడా one lakh twenty five thousand వరకు ఉంటే కనుక అప్పుడు కూడా ఐటీఆర్ వన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అది కాకుండా వేరే అయితే కనుక ఫామ్ మారిపోతుంది. Capital gains one lakh twenty five thousand ఉంటే కనుక ఐటీఆర్ టూకి వెళ్ళిపోతాం. ఐటీఆర్ త్రీ వచ్చేసరికి futures and options, business, professions వాళ్ళకి యూస్ చేసుకుంటారు. ఇవన్నీ లాస్ట్ వీడియోలో చెప్పాను నేను. ఓకే, ఐటీఆర్ వన్ సెలెక్ట్ చేసాం. ఇప్పుడు ఐటీఆర్ వన్ ప్రొసీడ్ కొట్టాం. నెక్స్ట్ ముందుకు వెళ్ళింది. Next let's get started. ఇక్కడ ఏంటంటే మనం ఎందుకు రిటర్న్ ఫైల్ చేస్తామని చెప్పాలి, జస్ట్ అదర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇట్లా ఓపెన్ అవుతుందన్నమాట. ఫస్ట్ ఏంటంటే ప్రొఫెషన్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది జస్ట్ అలా ఓపెన్ చేసి ఒక్కొక్కటి మీరు ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? మన అన్నీ ఇక్కడ మాత్రం సెలెక్ట్ ఆప్షన్ ఉంది కదా, అక్కడ మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ అయితే central government, state government state government employees అట్లా పెట్టాలన్నమాట. అదర్స్ అయితే అదర్స్ పెట్టండి ఒకవేళ మీరు ప్రైవేట్ ఎంప్లాయీస్ అయితే. ఓకే, అట్లా మనం ఏ టైప్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది అక్కడ ఇవ్వాలి. నెక్స్ట్ ఆ డీటెయిల్స్ అన్నీ జాగ్రత్తగా ఫిల్ చేయాలి. అక్కడ లాస్ట్లో బ్యాంక్ డీటెయిల్స్ అని కూడా కనపడుతుంది, అది కూడా ఫిల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ type of return, I mean new tax old tax అని అడుగుతున్నారు కదా, ఎస్ are no అని, అది మాత్రం జాగ్రత్తగా ఇవ్వండి. అక్కడ నో పెట్టారంటే మీ ట్యాక్స్ కంప్యూటేషన్ మొత్తం న్యూ దాని ప్రకారం అవుతుందని మీనింగ్. ఓకే, అక్కడ క్యాల్కులేటర్ కూడా ఇచ్చాడు, అట్లా మనం వెళ్ళి క్యాల్కులేషన్ కూడా చేసుకోవచ్చు అక్కడ. ఓకే, ఇంకా ఇక్కడ ఏమైనా డీటెయిల్స్ అలా ఎస్ పెడితే మాత్రం ఓల్డ్ ట్యాక్స్ ప్రకారం కంప్యూటేషన్ జరుగుతుంది, నో పెడితే న్యూ ట్యాక్స్ ప్రకారం కంప్యూటేషన్ జరుగుతుంది. ఈ వీడియోలో మనం ఫస్ట్ నో న్యూ ట్యాక్స్ చూద్దాం. ఓకే, సో ఫస్ట్ శాలరీ, శాలరీలోకి వెళ్ళాం. నెక్స్ట్ దాంట్లో వెళ్ళిన తర్వాత ఫస్ట్ శాలరీ డీటెయిల్స్ ఎడిట్ చేసుకొని ఇక్కడ టోటల్ శాలరీ కనబడుతుంది కదా, అది మొత్తం వేయాలి. ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే బేసిక్ వేయాలా లేకపోతే నెక్స్ట్ ఇంకేం వేయాలని డౌట్ వస్తుంది. మీరు ఇక్కడ కంప్లీట్గా బేసిక్ ప్లస్ అదర్ అలవెన్సెస్ ఏవైతే మీకు ఉన్నాయో ప్యాస్ పే స్లిప్లో ఆర్ ఫామ్ సిక్స్టీన్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో అన్నీ కలిపేసి వేయాలి ఆ వాల్యూ. ఓకేనా? ఓన్లీ బేసిక్ ఒకటే కాదు, అన్నీ కలిపి వేసేయాలన్నమాట. క్లారిటీ వచ్చింది కదా.
కొంతమందికి ఏంటంటే ఫామ్ సిక్స్టీన్ లేదనుకోండి, మొత్తం పే స్లిప్స్ ఉంటాయి కదా, ట్వెల్వ్ మంత్స్ పే స్లిప్స్లో అన్నీ యాడ్ చేసి శాలరీ ప్లస్ అన్ని అలవెన్సెస్ అన్నీ కలిపేసి తీసుకొచ్చి ఇందులో వేయాలన్నమాట. ఓకే, ఆ బ్రేకప్ అనేది ఇందులో అవసరం లేదు, మొత్తం వేసేయండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ మనకి ఏమి అవసరం లేదు. ఇక్కడ standard deduction seventy five thousand వచ్చింది, ఎందుకంటే మనం న్యూ ఆప్ట్ చేసాం కాబట్టి. ఓల్డ్ అయితే ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది. Next income from house property. జనరల్గా న్యూ ట్యాక్స్ రిజైమ్లో సెల్ఫ్ ఆక్యుపైడ్ ప్రాపర్టీకి అయితే పెద్ద బెనిఫిట్స్ ఏం లేవు, ఇంట్రెస్ట్ పే చేస్తే హౌసింగ్ లోన్కి ఏం బెనిఫిట్స్ లేవు. అదే లెట్అవుట్ ప్రాపర్టీకి అయితే మాత్రం బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, ఇక్కడ మనం సెల్ఫ్ ఆక్యుపైడ్ కాకుండా లెట్అవుట్ పెట్టుకోవాలి, ఎందుకంటే బెనిఫిట్స్ దాంట్లో ఉన్నాయి కదా, మనకు ఉంటే అలా పెట్టుకోవాలి లెట్అవుట్ అని. ఇక్కడ ఏంటంటే first how much rent receive, rent ఎంత రిసీవ్ చేసాం, అలాగే లోకల్ ట్యాక్సెస్, మున్సిపల్ ట్యాక్సెస్ ఏమైనా పే చేస్తే అవి అవన్నీ ఫిల్ చేసాం. Next section twenty four B అని కనబడుతుంది చూడండి, అది ఇంట్రెస్ట్ ఆన్ బారోడ్ క్యాపిటల్. అంటే మనం హౌసింగ్ లోన్ తీసుకున్నప్పుడు ఆ హౌసింగ్ లోన్ రీపే చేస్తాం కదా, రీపే చేసే టైంలో మనం కట్టే ఇంట్రెస్ట్ ఆన్ ప్రిన్సిపల్ ఇవన్నీ దాని కిందకు వస్తాయి. ఇక్కడ మనం డిడక్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. కాకపోతే అంత ఈజీ కాదు. మొత్తం మనం లోన్ ఎవరి దగ్గర తీసుకున్నాము, ఎంత అమౌంట్ తీసుకున్నాము, వాళ్ళ ప్యాన్ నెంబర్లు ఏంటి, ఎప్పుడు తీసుకున్నాము, ఇంట్రెస్ట్ పేమెంట్ చేస్తున్నామా లేదా, ఇలా డీటెయిల్స్ అన్నీ మీకు కనబడుతున్నాయి కదా, ఒక్కొక్కటి ఎప్పుడు తీసుకున్నాం అని, అవన్నీ జాగ్రత్తగా ఫిల్ చేయాలి. ఇంతకుముందు ఇవన్నీ లేవు, ఇప్పుడు స్ట్రిక్ట్ చేశారు. ఎట్లా చూడాలంటే అక్కడ చూపిస్తున్నా చూడండి, శాంపుల్ అది. అక్కడ మనం ఇయర్ ఎండింగ్లో బ్యాంక్ దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు అనమాట సర్టిఫికేట్, ఇంట్రెస్ట్ సర్టిఫికేట్ అని. ఆ సర్టిఫికేట్ ద్వారా ఇంట్రెస్ట్ ఎంత, ప్రిన్సిపల్ ఎంత కనబడుతుంది, దాన్ని సెగ్రిగేషన్ పెట్టేసుకోవచ్చు. Next income from house source ఇది. ఇక్కడ ఏంటంటే అదే చెప్పాక డివిడెండ్, ఇంట్రెస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనకు అక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి ఇన్కమ్ ట్యాక్స్ సైడ్లో, డిఫాల్ట్గా ప్రిఫిల్ అవుతాయి ఇవి. ఓకేనా, మనం ఏఎస్టీఎస్లో కూడా చెక్ చేయొచ్చు అవి, నేను చూపించాను లాస్ట్ వీడియోలో. నెక్స్ట్ ఎగ్జామ్టెడ్ ఇన్కమ్ అనమాట. అంటే like agriculture agricultural income up to five thousand exempted, ఇక్కడ మీకు కనబడుతుంది కదా డౌన్లో, అక్కడ చెప్పే అవన్నీ ఎగ్జామ్టెడ్ అనమాట. అలాంటి ఇన్కమ్స్ మీకు ఏమైనా ఉంటే కనుక అక్కడ క్లిక్ చేసి పక్కన ఎంత అమౌంట్ అనేది మెన్షన్ చేయాలి. ఇది ట్యాక్సిబుల్ కాదు, బట్ జస్ట్ ఇన్ఫర్మేషన్ మనం ఇన్కమ్ ట్యాక్స్ సైడ్కి ఇస్తున్నట్టు. ఎనీ అదర్ ఉంది కదా, like gift which is not taxable, అది కూడా అక్కడ ఇచ్చు అట్లా. Next income on which payable long term capital gains చెప్పా కదా, లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కూడా one lakh twenty five thousand వరకు ఉన్న వాళ్ళు ఇక్కడైతే మెన్షన్ చేయాలి. ఓకే, అక్కడ వాల్యూ ఆఫ్ కన్సిడరేషన్ ఎంత అమ్మారు, వాల్యూ ఆఫ్ కాస్ట్ ఎంత కొన్నారు, మైనస్ చేసి అది తీసుకుంటుంది టోటల్ గెయిన్స్ అనేది. ఓకేనా, one lakh twenty five thousand వరకు ఉంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ ఇక్కడ వస్తుంది, దాటిపోతే ఐటీఆర్ టూకి వెళ్ళిపోవాలి. ఓకేనా, అది మర్చిపోకూడదు. నెక్స్ట్ ఈ రెండు వాల్యూస్ చేసిన తర్వాత అంతే, ఈ వాల్యూ ఇక్కడ ఈ ఈ కాలం ఫిల్ అయిపోయింది. ఫస్ట్ టైం ఫిల్ చేసాం మనం పర్సన్, నెక్స్ట్ ఇన్కమ్ ఫిల్ చేసాం. ఇప్పుడు డిడక్షన్స్ అనమాట. ఈ డిడక్షన్స్కి వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ ఎయిటీసీసీ టూ డిడక్షన్స్ జనరల్గా న్యూ ట్యాక్స్లో ఏమీ ఉండవు, ఉండేది ఒకే ఒకటేమో standard special deduction, standard deduction ఇస్తాడు, ఎంత సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్పాం ఆల్రెడీ. ఇంకోటి ఇది ఎయిటీసీసీడీ టూ అనమాట. ఇదేంటంటే ఎంప్లాయరు తన మన శాలరీ ఇచ్చే టైంలో నేషనల్ పెన్షన్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉంది, దానికి కంట్రిబ్యూట్ చేయడం. ఇది మనం ఓన్లీ ఇది ఒకటే ఇస్తారనమాట. మనం ఫామ్ సిక్స్టీన్లో చెక్ చేసుకోవచ్చు మనకు ఉందా లేదా, మన ఎంప్లాయర్ కట్ చేసాం, లేదంటే మనం పెట్టుకోవచ్చు, మనం ముందే మన ఎంప్లాయర్కి చెప్పాలి ఎంత కట్ చేయండి అని చెప్పి. ఓకే, అట్లా అది చూసి ఆ వాల్యూ ఎంత ఉందని చెప్పి ఫామ్ సిక్స్టీన్లో చెక్ చేసుకుని క్రాస్ చెక్ ఇక్కడ అన్ని ఫిల్ చేసుకోవాలి. అట్లా మిగతా ఏం అవసరం లేదు, ఎందుకంటే అదొక డిడక్షన్ కాబట్టి. నెక్స్ట్ ట్యాక్సెస్ పేడ్ దాంట్లోకి వెళ్ళాం. ట్యాక్సెస్ పేడ్ దాంట్లో టీడీఎస్ వన్ అంటే ఇది శాలరీ రిలేటెడ్, మీ శాలరీ ఎంప్లాయిడ్ కాబట్టి మీకు శాలరీ ఎంత కట్ అయిందంతా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఏమైనా మిస్ మ్యాచ్ ఉండి మీకు ఎక్కువ కట్టే ఇక్కడ రిఫ్లెక్ట్ అవ్వలేదంటే కనుక మనం ఎంటర్ చేసుకోవచ్చు మాన్యువల్గా. ఎవరు ట్యాన్, ఆ కంపెనీ ట్యాన్ నెంబర్ ఇవన్నీ ఇచ్చి మనం ఎంటర్ చేసుకోవచ్చు. మిస్ అయితే కంగారు పడాల్సిన పని ఏం లేదు. Okay, next T D S two schedule. T D S two అంటే ఏంటంటే ఇది అదర్ దాన్ శాలరీ, లైక్ మీకు ఇంట్రెస్ట్ బ్యాంక్ పే చేసింది, అప్పుడు టీడీఎస్ ఏమైనా కట్ చేసింది, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇట్లా షేర్స్ రిలేటెడ్ ఏమైనా డివిడెండ్ పే చేసినప్పుడు టీడీఎస్ కట్టింది ఎక్సెట్రా, అలాంటివన్నీ ఇక్కడ వస్తాయి అన్నమాట. ఓకేనా? ఆ పైన ముందు వచ్చిన దాంట్లో ఏమో శాలరీ రిలేటెడ్ టీడీఎస్, ఇదేమో అదర్ దాన్ శాలరీ టీడీఎస్ అనమాట. ఈ రెండు షెడ్యూల్స్ ఇక్కడ చూడండి. అదర్ దాన్ శాలరీ ఇంకా చాలా డీటెయిల్స్ అడుగుతున్నాడు, ఇవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేయాలి మనం. Okay, next advance tax and self assessment tax period అంటే ఇది ఏం లేదు, కొంతమంది అడ్వాన్స్ ట్యాక్స్ పే చేస్తారు, అవన్నీ కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి. లేదంటే ఇప్పుడు మనం రిటర్న్ ఫైల్ చేసిన తర్వాత లాస్ట్లో మనకు ట్యాక్స్ పేమెంట్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం చలానా కట్టి అవి కూడా ఇక్కడ యాడ్ చేయాలి అట్లా. నెక్స్ట్ లాస్ట్ కాలం వచ్చి ట్యాక్స్ డీటెయిల్స్ ఎంతో చూడాలి లాస్ట్లో, ట్యాక్స్ పేయబుల్. అట్లా మనం అన్నీ చూసుకున్నప్పుడు లైక్ ఇప్పుడు రిపేట్ వచ్చింది చూడండి. రిపేట్ ఒకసారి చెప్పా కదా, న్యూ ట్యాక్స్ రిజైమ్లో సెవెన్ ల్యాక్స్ వరకు ఉంటే ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు ఇయర్కి. నెక్స్ట్ ఇయర్కి ట్వెల్వ్ ల్యాక్స్ ఉన్నది. ఓకే, అలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ట్యాక్స్ పేయబుల్ ఎంత వచ్చింది లాస్ట్కి, ఓకే మనకు మొత్తం రిఫండ్ వస్తుంది ఇక్కడ. ఓకేనా, ఎంత కట్టే సెవెంటీన్ థౌసండ్ చేంజ్, రిఫండ్ కూడా అంతే వస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం ప్రొసీడ్ టు వెరిఫికేషన్ కొట్టుకోవచ్చు. ప్రొసీడ్ టు వెరిఫికేషన్ కొట్టుకుంటే చూడండి ట్యాక్స్ పేయబుల్ ఎంత వచ్చింది, జీరో, ట్యాక్స్ లైబిలిటీ జీరో. ఇదంతా ఎందుకు, నోలో న్యూలో ఉండటం వల్ల. ఓకే, ఇప్పుడు మనం ఓల్డ్లో ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఓల్డ్, ఎస్ ఓల్డ్లో పెట్టుకున్నాం. ఇన్కమ్ ఫ్రమ్ శాలరీ, ఇందులో చూడండి ఇక్కడ సేమ్ శాలరీ ఏం మారదు, కాకపోతే శాలరీలో మనకి అలవెన్సెస్ ఉంటాయి, హెచ్ఆర్ఏ ఇలా లీవ్, ఇంకోటి మనం ఫుడ్ కూపన్స్ ఏమైనా వచ్చినాయి అనుకోండి అవి కంపెనీ నుంచి, ఇవన్నీ ఎగ్జాంపుల్ కింద వస్తాయి అన్నమాట. సో అట్లా వచ్చే అన్నీ మనం యాడ్ చేసుకోవాలి. సరే అన్నీ ఎట్లా యాడ్ చేయాలంటారు అంటే ఏం లేదు, మీ ఫామ్ సిక్స్టీన్లో చెక్ చేయండి. అక్కడ మీకు అక్కడ చూపిస్తుంది చూడు, అక్కడ ఏమైనా డిడక్షన్స్ ఉన్నాయంటే అవి చెక్ చేసుకొని దాని ప్రకారం మనం అక్కడ ఫిల్ చేసుకోవాలి ఒక్కొక్కటి. ఓకేనా, ఎన్ని డిడక్షన్స్ వచ్చినాయి అని చెప్పి, allowance, H R A, food coupons, leave travel allowance, ఇట్లా మీకు అక్కడ డ్రాప్ డౌన్లో వస్తాయి, అవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి హెచ్ఆర్ఏకి ఎక్స్ట్రా డీటెయిల్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వరకు ఇంత డీటెయిల్స్ లేవు, బట్ ఇప్పుడు స్ట్రిక్ట్ చేశారు, అందుకే ఫేక్ ఎవరు పెట్టద్దు, అందరూ జెన్యున్గా ఫైల్ చేయండి. ఓకే, సో ఇట్లా అన్నీ ఫిల్ చేసుకొచ్చిన తర్వాత హెచ్ఆర్ఏకి సంబంధించి ఏమేమి డీటెయిల్స్ ఉందో ఒకసారి మీరు కూడా చదవండి ఒకసారి. ఓకే, నేను ఇంకోసారి చెప్తున్నాను, ఈ వీడియో చాలా ఫాస్ట్గా ఉందనుకుంటే దయచేసి దీన్ని జీరో పాయింట్ సెవెన్ ఫైవ్లో పెట్టుకొని చూడండి. ఓకే, లేదు ఇంకా కంఫర్టబుల్గా ఉంటుందంటే జీరో పాయింట్ ఫైవ్లో పెట్టుకోండి. బట్ ఏ ఇన్ఫర్మేషన్ అయితే మిస్ చేయట్లేదు, పక్కాగా ఓల్డ్ న్యూ రెండు ప్రకారం ITR వన్ ఎట్లా ఫైల్ చేయాలో మొత్తం డీటెయిల్గా చెప్తున్నాను. ఓకేనా? ఇట్లా మనం ఒకటి తర్వాత ఒకటి లీవ్ ట్రావెల్, హెచ్ఆర్ఏ ఇలాంటివి ఏమైనా అన్నీ ఫిల్ చేసుకుంటూ రావాలి, ఫుడ్ కూపన్స్ అన్నీ అయిపోయిన తర్వాత హౌస్ ప్రాపర్టీ. హౌస్ ప్రాపర్టీలో ఏంటంటే మనకి సెల్ఫ్ ఆక్యుపైడ్ దీనికి రెండింటికి రెండిటికి వస్తుంది ఓల్డ్ ఏది హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్. సో మనం ఏదైతే అది దాని ప్రకారం వేసుకొని వాల్యూస్ వేసుకోవాలి ఇందులో. బట్ న్యూలో ఏంటంటే ఓన్లీ సెల్ఫ్ ఆక్యుపైకే ఇవ్వడు, లెటౌట్ లెటౌట్కి ఇస్తాడు అనమాట ఇంట్రెస్ట్, హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్. ఇందులో అలా కాదు, రెండింటికి ఇస్తాడు. ఓకే, నెక్స్ట్ డిడక్షన్స్కి వచ్చేసరికి ఇందులో ఒకటి కాదు అన్ని డిడక్షన్స్ ఉంటాయి. అందులో ఓన్లీ ఎయిటీసీ సిడి వన్ ఒకటే ఉంటుంది, టూ ఒకటే. బట్ ఇందులో ఏంటంటే అన్ని డిడక్షన్స్ ఉంటాయి. ఏటీసీ, ఏటీసీకి సంబంధించి ఎల్ఐసి ప్రీమియంలు ఇలా ఉంటాయి కదా, ఆల్రెడీ మనం మాట్లాడాం రఫ్గా అసలు బేసిక్స్ ఏంటి ఏటీసీ అని. సో ఆ టైప్ ఆఫ్ డిడక్షన్స్ అన్నీ ఒకటి ఫిల్ చేసుకుంటూ రావాలి. ఇందులో ఎంత అమౌంట్, అది పాలసీ, ఇప్పుడు ఎల్ఐసి ప్రీమియం ఉంది, పాలసీ నెంబర్ ఎంత, అమౌంట్ ఎంత, అట్లా. ఇంతకుముందు ఈ డీటెయిల్స్ లేవు, జస్ట్ వాల్యూ అడిగాడు. ఇప్పుడు ఏంటంటే పక్కాగా ఎక్కడ తీసుకున్నావు పాలసీ, పాలసీ నెంబర్ ఎంత, ఇవన్నీ కూడా పక్కా మెన్షన్ చేయ అడుగుతున్నాడు. సో జాగ్రత్తగా వాల్యూస్ చూసి ఇవ్వండి, ఎందుకంటే మీరు రాంగ్ వాల్యూ ఇచ్చినా సరే క్రాస్ వెరిఫై చేసినప్పుడు తప్పు అని తెలిసింది అనుకోండి, మళ్ళీ మీకు నోటీస్ వచ్చింది. So be careful. Okay, ఇంకోసారి చెప్తున్నాను, వీడియో ఫాస్ట్గా ఉందనుకుంటే జీరో పాయింట్ సెవెన్ ఫైవ్లో పెట్టి వినండి, బట్ ఇన్ఫర్మేషన్ అయితే అక్కడ స్కిప్ చేయట్లేదు. నెక్స్ట్ ఎయిటీడీ ఉంది, ఎయిటీడీ గురించి కూడా మాట్లాడాం, హెల్త్ ఇన్సూరెన్స్ ఎక్సెట్రా వాటికి సంబంధించి. ఓకే, ఇందులో కూడా అంతే సేమ్ దానిలాగే ఇన్సూరెన్స్ సంబంధించి ఇంకా పాలసీ నెంబర్లు ఎక్సెట్రా అన్ని పక్కాగా అడుగుతున్నాడు. ఓకే, మీకైతే ఎంత అమౌంట్, పేరెంట్స్కి అయితే ఎంత, అది కూడా డిస్కస్ చేసాం. నెక్స్ట్ ఏటీజీ, ఏటీజీ వచ్చేసరికి డొనేషన్స్, చారిటబుల్ ట్రస్ట్కి, గుళ్ళకి, టెంపుల్స్కి ఇచ్చే డొనేషన్స్ అన్నిటికీ రాదు, బట్ కొన్నిటికి సంబంధించి చెప్తారు, వాటికి విషయం మాత్రం అవుతుంది. ఇందులో కూడా సేమ్ డీటెయిల్స్ అన్నీ ఎక్స్ట్రా పక్కాగా ఏ డేట్ని ఇచ్చాం donation, mode of number, receipt number etcetera ఇట్లా ఏది ఉంటే అది పక్కాగా అడుగుతున్నాడు అన్నీ. సో దీంట్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నీ అయిపోయిన తర్వాత ప్రివ్యూ కొట్టుకొని ఒకసారి లాస్ట్కి వస్తే కనుక మీకు ఇక్కడ కనబడుతుందా, ఎర్రర్స్ చూపిస్తుంది మనకి. ఓకే, ఎర్రర్స్ చూపిస్తుంది కాబట్టి ఒకదాన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి ఆ ఎర్రర్ ఏంటో చూద్దాం. యా, ఆ ఎర్రర్ ఏంటంటే ఓకే, మనం అక్కడ ఇయర్ ఆఫ్ డిడక్షన్ అనేది ఇవ్వలేదన్నమాట. సో ఒకటానికి ఇచ్చేసి అన్ని ఫైల్ చేస్తే ప్రొసీడ్ వెరిఫికేషన్, వెరిఫికేషన్ వ్యాలిడేషన్ అయింది. ఇప్పుడు వెరిఫై అయిపోయి త్రూ ఆధార్ కార్డ్. సో ఈ ఆధార్ కార్డ్ ద్వారా వెరిఫై చేస్తే మనకి అది అయిపోతుంది అనమాట, రిటర్న్ ఫైలింగ్. ఓకే,
సో ఇది రిటర్న్ ఫైలింగ్. ITR one ఇట్లా ఫైల్ చేయాలి. ఓల్డ్ అయితే ఓల్డ్, న్యూ అయితే న్యూ, ఏది బెనిఫిట్ అనుకొని చూసుకొని దాని ప్రకారం మనం అన్ని డీటెయిల్స్ ఫిల్ చేయాలి యాక్యురేట్గా. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయి లేదా మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయించుకోవాలనుకుంటున్నారా మా ఎక్స్పర్ట్ టీమ్తో, then fill the form. Form మీకు వీడియో డిస్క్రిప్షన్లో దొరుకుతుంది. దాన్ని ఫిల్ చేస్తే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా you can drop the mail directly to the you can drop mail to the ask cash bread at the rate Gmail dot com, దానికి పంపించవచ్చు. ఓకే, సో I hope మీకు ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇట్లాంటి మంచి కంటెంట్ కోసం, ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మాకు మీ సపోర్ట్ కావాలి. Please subscribe the channel. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ కూడా చేయొచ్చు మీరు. మేము ఖచ్చితంగా ప్రతి ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాము, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాము. But please don't file the income tax return with any effects, I mean ఎర్రర్స్తో file చేయొద్దు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ నుంచి నోటీసెస్ చాలా బాగా వస్తున్నాయి ఇప్పుడు. So be careful. Thank you, bye.